హాయ్ అండ్ అందరికీ. ఈరోజు నేను మినీ వ్లాగ్ చేద్దామని చేస్తున్నాను. మా ఊర్లో జరిగిన బొడ్రాయి ప్రతిష్ట ప్లస్ బోనాల అన్నమాట. ఫస్ట్ టైం మా ఊర్లో చేస్తున్నాము, మా అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. ఇది నేను కూడా ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. బోనం చేయడం నాకు తెలియదు, అయినా కూడా నేను చేసేసాను నాకు వచ్చినట్టు.
చేయాలి. అర్థమైందా?
ఇది పసుపు కొట్టే డే అనమాట. అంటే ఊర్లో అష్టదిగ్బంధనం చేయడానికి, విగ్రహావిష్కరణ చేయడానికి విగ్రహం తీసుకొచ్చినప్పుడు అందరూ ఆడపడుచులు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోలు తీసుకొచ్చి పసుపు కొట్టి ఇలా అమ్మవారికి పసుపుతో అభిషేకం చేస్తారు కదండి ఆ రోజు ఇది.
నమస్కారం చేసుకోవాలి.
అది కూడా భలే అనిపించింది నాకు అనమాట.
నమస్కారం చేసుకోవాలి.
ఇంతమంది వస్తారు ఊర్లో అందరూ ఆడపడుచులతో. అయితే డే వచ్చిందనమాట. ఇది సెకండ్ డే అనమాట. బోనాలు ఎత్తేది. సమ్మర్ కదా, ఫుల్ ఎండలు పైనుంచి మేము బోనాలు ఎత్తుకుని ఇంటి దగ్గర నుంచి ఇలా బొడ్రాయి సెంటర్ వరకు వచ్చేసరికి మాకు అయిపోతుందనమాట. అందరూ అసలు ఓకే బాగానే ఉంటుంది కొంతసేపు మాత్రం, కానీ ఎండ మాత్రం వాసిపోతుంది. పైన ఇలా తల మీద బోనం ఎత్తుకోవాలి మనం, కాళ్ళకి చెప్పులు ఉండకూడదు ఎండలో అనమాట. అసలు బాగుంది. ఓకే, అవన్నీ వదిలేస్తే మాత్రం ఇదంతా ఇంత హడావిడి ఊర్లో జాతరలా ఉంటుంది కదా, ఎంత బాగుంటుందంటే అండి ఒక మంచి ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ బొడ్రాయి ప్రతిష్ట ఊర్లో ఇంత జనాలు, మన పాత చుట్టాలందరూ రావడం, ఊర్లో అందరి కూతుర్లు అంటే ఇలా బోనాలు అలాగా ఆడపడుచులు ఇలా గుడి చేసుకోవడం డ్యాన్స్ చేయడం చాలా చాలా బాగుంది. అందరం క్యూలో నించుండిపోయామన్నమాట బోనాలు ఎత్తుకొని. ఇంకా రెడీగా మనం తీసుకెళ్ళిన పసుపు కుంకుమ నీళ్ళు అమ్మవారికి అభిషేకం కోసం అందరూ ఆడపడుచులందరూ ఇలా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. చాలా బాగుంటుంది. అసలు మీకు తెలుసా ఈ బొడ్రాయిని మా ఊళ్ళల్లో ఎందుకు ప్రతిష్ఠిస్తారో అసలు తెలుసా మీకు? నాకు తెలిసింది నేను చెప్తానండి చిన్నది. ఈ బొడ్రాయి అంటే శివుడు ప్రతిరూపం అని అంటారనమాట. మీరు చూసారా, బొడ్రాయి ఆకారం కూడా శివలింగంలానే ఉంటుంది. అందుకే ప్రతి ఊరికి సెంటర్లో బొడ్రాయి అంటే బొడ్డు, ఊరి బొడ్డున ప్రతిష్ఠిస్తారనమాట. అది ఆ ఊరిని కాపాడుతుందని, రక్షణ ఇస్తుందని నమ్ముతామందరం ప్రజలు. అందుకనే దీన్ని ప్రతి ఊర్లో ప్రతిష్ఠించుకుంటారు.
బొడ్రాయి ప్రతిష్ఠించే డే అనమాట. ప్రతిష్ఠించేశారు. అక్కడికి అందరూ ఆడపడుచులందరూ వాళ్ళు నవధాన్యాలు దేవుడి దగ్గరికి మనం వాటర్ నీళ్ళు, చెంబులో నీళ్ళు, బిందెలతో నీళ్ళు తీసుకెళ్ళి అభిషేకం చేయాలన్నమాట. అందుకనే మనం అందరం రెడీ అయిపోయి, ఇది సెకండ్ డే, అందరూ రెడీ అయిపోయి నీళ్ళు పట్టుకొని ఇంకా ధాన్యాలు, నవధాన్యాలు, పూలు, పళ్ళు, ఆ పసుపు, కుంకుమ అన్నీ పట్టుకొని ఇంకా రెడీ వెళ్ళిపోయామన్నమాట. ఎంత బాగుంటుందంటే ఊర్లో ఉన్న అందరు ఆడపడుచులు వచ్చేస్తారు. అసలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు.